హాయ్ అండి, ఈరోజు నేను కైమా బీరకాయ, ఓకేనా? కైమా బీరకాయ కూర చాలా బాగుంటుంది. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీకి, పుల్కాకి, దేనికైనా బాగుంటుంది. ఓకేనా? చాలా టేస్ట్గా ఉంట ఉంటుంది వండుకునే విధానంలో మనం వండుకుంటేనే. కిలో బీరకాయలు ఇవి చక్కగా మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాము. అలాగే ఓ పావు కిలో ఉల్లిపాయలు ఉంటాయి ఇవి ఇవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. అయితే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది పేస్ట్ కాదు చూసారు, ఇదిగో కచ్చా పచ్చ ఆడేసాను అనమాట మిక్సీలో. అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఓకేనా? ఇందులో ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం మనం. ఉల్లిపాయ ఎప్పుడైనా కానీ ఉప్పు పసుపు వేసుకుని వేపేసుకుంటే తొందరగా మగ్గుతుంది అన్నమాట. ఓకేనా? అయితే ఉల్లిపాయ, కారం, గరం మసాలా పొడి ఇంకేమీ పడవు. కైమా ఆల్రెడీ కొంచెం బ్లడ్ ఉంటుంది కదా, నానబెట్టాను. పావు కిలో కైమా అన్నమాట. ఓకేనా? పావు కిలో కైమాకి నేను బీరకాయలు వేసి వండుతున్నాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒక్కసారి వండి చూడండి. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాము. చూడండి ఎంత కూర ఉన్నా కానీ అదిగో టీ గ్లాస్ ఆయిల్ చూసారా, ఒక టీ గ్లాసుడు, అది కూడా నువ్వుల నూనె అండి. మనం సొంతంగా నువ్వుల నూనె ఆడించుకున్న నూనె ఇది. ఓకేనా? మనం ఎంత కూర వండినా కానీ నూనె చాలా తగ్గించి వండుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టాను కదా, ఇది వేసేసుకుందాం. ఫస్ట్ చూడండి అసలు ఆయిల్ ఎంత వేసాను అనేది చూడండి. ఆయిల్ ఒకటి, సాల్ట్ ఒకటి, పంచదార ఒకటి, ఈ మూడు కూడా ఎంత తగ్గించి తింటే మనకి అంత ఆరోగ్యం అటండి. ఆయిలు, పంచదార, సాల్ట్ అంతే. ఆ మూడు తగ్గించుకుంటే సరిపోతుంది. మసాలాలు ఎలాగ రెగ్యులర్గా ఎప్పుడు మనం ఏం తినేం కదండి. పులుసులు అది ఎలాగ మసాలాలు వేసుకోము. ఎప్పుడైనా బిర్యానీ తిన్నప్పుడు కొంచెం హెవీ మసాలా అవుతుంది, చికెన్ మటన్కి అవుతుంది. అందుకనేసి ఈ తగ్గించుకుంటే ఈ రెగ్యులర్గా తినేది పంచదార రెగ్యులర్గా తింటాము, ఆయిల్ రెగ్యులర్గా తింటాము, అలాగే మనం సాల్ట్ కూడా రెగ్యులర్గా తింటాము. కొంచెం ఒక్క నిమిషం ఇది మా ఇది చక్కగా కొంచెం కలర్ మారితే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, కూర రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఇదిగోండి ఉల్లిపాయ వేసేసుకుందాం. పసుపు ఉప్పు వేస్తాం కదా ఇందులోనే. ఎప్పుడైనా కానీ ఉప్పు పసుపు వేసేసుకోండి. ఆయిల్ చూడండి అస్సలు కనపడదు, నా కూరలో ఆయిల్ అనేది కనపడదు. ఇది దగ్గర దగ్గర పది మంది తినే కూర ఇది. పది మందికి నేను యాభై గ్రాములు కూడా నేను ఆయిల్ పోయలేదు. ఇదిగోండి మటను చక్కగా నీట్గా కడిగేసుకొని మనం ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు మంట కొంచెం మీడియం సైజులో పెట్టుకొని పచ్చిమిర్చి కూడా పేస్ట్ ఆడేసాం కదా, ముక్కలు వేయక్కర్లా. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది. ఓకేనా? మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇదిగోండి జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగి మొగ్గ, దాల్చిన చెక్క, ఎలాచి, గరం మసాలా సామాన్లు అన్నీ. ఓకేనా? అల్లం వెల్లుల్లి మనం ఫస్ట్ వేస్తాం కదా, ఇదన్నీ కలిపి ఆడిన ముద్ద పేస్ట్. కొంచెం కూర ఎక్కువ ఉంది కదా, ఏం కాదు, ఇవన్నీ ధనియాలు జీలకర్ర కాబట్టి ఏం అవ్వదు. ధనియాలు జీలకర్ర హెల్త్కి మంచిదే కదా. ఇవి కూడా ఇలా ఏగితే బాగుంటుంది. కొంతమంది ఉడికేటప్పుడు వేస్తారు, అస్సలు బాగోదు, ఇంకా వాళ్ళకి అది అలా అలవాటు అయిపోతుంది. ఇది కూడా ఏగాలి, ఏగితే బాగుంటుంది. అంటే మసాలా పొడి వేసుకోవచ్చు. మసాలా పొడి ఇంట్లో లేనప్పుడు కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు కదా. అలాంటప్పుడు మనం ఇలాగా పేస్ట్ ఆడి పెట్టుకున్న ఓ పది రోజులు ఫ్రిడ్జ్లో పాడవదు, ఉంటుంది. ఎక్కువ నేను మసాలా పొడే చేస్తాను. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన టైం కుదరక చేసేసి పక్కన పెట్టేస్తామన్నమాట కూర పొడి. ఇలాగా మూత పెట్టుకొని మీడియం సైజులో పెట్టుకుంటే చక్కగా ఎగుతుంది ఉల్లిపాయ. చూసారా, కొంచెం కలర్ మారింది కదా, ఏగినట్టు అన్నమాట. ఇప్పుడు మనం మసాలా వేసాం కదా, అది కూడా పచ్చివాసన పోతుంది. మనం ఇప్పుడు మటన్ వేసేసుకుందాం ఇందులో కైమా కైమా వేసేసుకుని చక్కగా దీన్ని దగ్గరికి ఇందులో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మటన్ చాలా రేటు పెరిగిపోయిందండి. చాలామందికి ఎక్కువ మటన్ ప్రియులు ఉంటారు. పాపం వాళ్ళు కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే బడ్జెట్ తక్కువ, ఖర్చులు ఎక్కువ, తినే ఆశ కూడా తగ్గించేసుకుంటున్నారు. ఎందుకంటే కొనుక్కోలేరు. ఒక ఫ్యామిలీలో కొనుక్కొని ఒకలే తినలేరు కదా, ఫ్యామిలీ అంతా తినాలి, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది తిన్నాడు కూడా తినటానికి కూడా ఇబ్బందులు పడే రోజులు వచ్చాయి. అలాగే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. గెస్ట్లు ఎవరైనా వచ్చారనుకోండి, మరి తప్పదు కదా మరి వాళ్ళ కోసం. అలాంటప్పుడే మనం కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే అందరూ కలిపి తినచ్చు. దీన్ని మనం ఆల్రెడీ ఉప్పు అది ఉల్లిపాయలు వేసాం కదా, ఏమి ఎక్కర్లా. మూత పెట్టుకొని చక్కగా దగ్గరికి మగ్గించుకుందాం, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. తొందరగానే మగ్గిపోతుంది కైమా కదా. ఇప్పుడు మూత పెట్టుకుందాం, ఐలోనే ఉంచుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుతారు.
ఆల్రెడీ నేను మధ్యలో రెండు మూడు సార్లు కలిపాను. ఓకేనా? మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైనే మటను ఇందులో మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇదిగోండి కావలసినంత కారం, ఒక్క కరివేపాకు రెబ్బ, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కూరలని వేసేసుకొని మనం ఇప్పుడు ఉన్న మటన్ మనం నీళ్ళు అయిపోయాం కదా, ఈ బీరకాయలోంచి వచ్చిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో చక్కగా ఈ కూర ఉడికిపోతుంది. ఏదైతే బీరకాయ నుంచి వచ్చిన వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం ఇందులో వేయాల్సినవి ఏమీ లేవండి. కూరని ఒక రెండు మూడు నిమిషాలు ఐలో ఉంచి బీరకాయ నుంచి వాటర్ సపరేట్ అయిన తర్వాత మనం మంట మీడియం సైజులో పెట్టుకోవాలి. అప్పుడు చక్కగా ఉడుకుతుంది, మటన్ ఉడుకుతుంది, బీరకాయ బాగా మగ్గుద్ది, కూర కమ్మగా ఉంటుంది అన్నమాట. అప్పుడు అలాంటి టైంలో అలా చేసుకోవాలి. వేయాల్సినన్నీ వేస్తాం, ఏమి వేయం, ఉప్పు కూడా సరిపోతుంది. కొంతమంది ఉప్పులు ఎక్కువ తినేవాళ్ళు చూసుకొని వేసుకోండి. కారం పచ్చిమిర్చి మిక్సీ పట్టేస్తాం కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది, అలాంటప్పుడు కారం తక్కువ పడుతుంది మనకి. కారం తినే కంటే పచ్చిమిర్చి తింటే చాలా మంచిది. అందుకనే ఎప్పుడన్నా మనకి పచ్చిమిర్చి రెండు రెండు పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అప్పుడు కారం ఖర్చు తగ్గుతుంది, హెల్త్కి కూడా మంచిది. దీన్ని ఇప్పుడు మనం ఐలోనే రెండు నిమిషాలు మగ్గనిద్దాం. వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. చూసారా, కరెక్ట్గా నేను నాలుగు నిమిషాలు ఐలో పెట్టి ఉంచేసాను. ఇందులో వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనం చక్కగా సిమ్లో పెట్టుకొని ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు ఉంచుకుంటే కూర అయిపోయినట్టే. మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా మనకి చక్కగా ఇంకా దగ్గరికి వస్తుంది. పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. ఇంకా మొత్తం టోటల్గా సిమ్లో పెట్టేసుకొని మనం ఈ కూరని మనం దగ్గరికి ఇంకా ఉడికించుకోవాలి. అయితే నేను ఈ లోపల ఇదిగోండి కొబ్బరి పాలు ఈ కూరలో వేస్తానమాట. ఎవరైనా కనుక మీకు అందుబాటులో ఉంటే కనుక కొబ్బరికాయ కొబ్బరికాయ ఇంట్లో కనుక ఉంటే మాత్రం ఇది ఇలా వేసుకొని వండుకోండి, చాలా కమ్మగా ఉంటుంది, చాలా మంచిది కూడా కొబ్బరికాయలు, కొబ్బరి పాలు. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది కూర కొబ్బరి పాలు వేసి వండుకుంటే. ఉంటే మీకు గేదె పాలు చక్కెర పాలు ఉన్నా వేసుకోండి. పాలు బీరకాయ వండుకుంటామో మనం, అలాగే ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరి పాలు వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే, మనం మొత్తం మంట సిమ్లో పెట్టేసుకొని మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అంతే, కరెక్ట్గా ఐదు నిమిషాల్లో కూర అయిపోతుంది. పాలు వేసుకొని కొంచెం అటు ఇటు కలిపేసుకొని దించేసుకోవటమే. ఆల్రెడీ కూర అయిపోయినట్టే మనకి. చూడండి, చూసారా, ముద్దలాగా ఉంది కదా. ఇప్పుడు మనం ఎందుకంటే కొబ్బరి పాలు ఉన్నాయి కదా, కొబ్బరి పాలు వేసేసుకుందాం. ఎంత చిక్కగా ఉన్నాయో చూడండి. వాటర్ తక్కువ వేసి కొబ్బరి పాలు తీసాను అనమాట. కూర చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మంట మామూలుగా మనం ఐలో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఇటు అటు కలుపుకొని, రెండు నిమిషాలు పడుతుంది, రెండు నిమిషాలు కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, కలర్ఫుల్గా ఉంటుంది కూర, చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి పాలు వేసాం కదా, కమ్మగా ఉంటుంది కూర. ఒక రెండు నిమిషాలలో ఉడకనిచ్చేప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, మంట ఐలో పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఫైనల్గా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం మనం. కైమా బీరకాయ కొబ్బరి పాలతో కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా? ఛానల్ కనుక నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.